నమస్కారం, నేను మీ జీవిత. భారతీయ తెలుగు భాష చిత్రం అయిన సింహ మూవీ మనందరికీ తెలిసిందే. ఈ సినిమాకి బోయపాటి శ్రీను దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ, నయనతార, స్నేహతో పాటు రెహమాన్, సాయి కుమార్, ఆదిత్య మీనన్, శ్రీనివాసరావు, విజయ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి చక్రి గారు సంగీతం స్వరపరిచారు. అయితే చెవులకు వినసొంపుగా, కనులకు కనువిందుగా ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం పాటను వినేందుకు స్వయంగా ఆ లక్ష్మీ నరసింహస్వామియే దిగివచ్చేలా ఉన్న ఈ పాట చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సాంగ్ రచించిన వేటూరి సుందర రామమూర్తి గారు చాలా గొప్ప రచయిత. ఈ గీతాన్ని ఆలపించిన మాలవిక మరియు చక్రి గారు అద్భుతంగా పాడారు. కనులారా చూతాము కదలిరారమ్మా, పసుపు కుంకుమ జంట కట్టి పెళ్లి నీరమ్మా, లక్ష్మీ నరసింహ కళ్యాణం. సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చూడ్డానికి అందరూ కదిలిరండి. పసుపు కుంకుమగా జంట అయిన ఆ పెండ్లిని కనువిందుగా చూద్దాము అంటూ ఈ రచన అద్భుతంగా రచించారు వేటూరి గారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంతో భోగభాగ్యాలన్నీ భూమిపైకి దిగవచ్చెను. గగనమంతా పందిరై భువనమే సుమవేదికై కళ్యాణం జరిగినమ్మ కనుల పండువగా. ఈ భూమి వేదికగా మారి ఆ కళ్యాణం కనులకి పండుగగా మారింది. ఏ జగాన జరగనట్టి దేవతార్చనగా, ఏ యుగాలు ఎరగనట్టి మంత్ర పుష్పముగా, కనులార చూతాము కదలిరారమ్మా, పసుపు కుంకుమ జంట కట్టి పెళ్లి నీడమ్మా. పొగలతో మంత్రాల ఘోష రగులుతుంటే ముచ్చట, వగలతో శ్రీవారి పైన విసురు చూపే ముచ్చట, సిరికి హరి సిరి అనేటి సరసమింకా ముచ్చట, జగమునేలి జౌవనాలకు మూడు జగములు మొక్కగా, శుభములన్నీ చుట్టములుగా కలలకి వరకట్నములతో ధర్మపురిగా యాదగిరిగా మంగళాచల శిఖరిగా, సింహగిరి కళ్యాణ వేదిక విరిసి కన్నుల పండగ. కళ్యాణం కళ్యాణం లక్ష్మీ నరసింహ, కళ్యాణం కళ్యాణం లక్ష్మీ నరసింహ.
ధర్మపురి యాదాద్రిలో కొలువున్న ఈ శ్రీహరి కళ్యాణ వైభోగం చాలా అద్భుతమైనది. తారలన్నీ తలంబ్రాలే తలకు చేరే ముచ్చట, నింగి నేలలు మృదంగాలే మేళమయ్యే నిచ్చట, తెరల చాటున చొరవ చేసి బాలకృష్ణుడి నేలట, తాళి కట్టి వేల సిరిబెరి గల్లి గిల్లి కగిల్లుట, అల్లుడైన గిల్లుడైన పెళ్లి కొడుకే హరియట, వేదగిరిగా అంతర్వేదిగా అహోబిలగిరి శిఖరిగా, సింహగిరి కళ్యాణ వేదిక విరిసి కన్నుల పండగ, కళ్యాణం కళ్యాణం లక్ష్మీ నరసింహ, కళ్యాణం కళ్యాణం లక్ష్మీ నరసింహ. ఇంత అద్భుతంగా మనసుకు హత్తుకుపోయేలా రచించిన వేటూరి గారు, అలాగే వాళ్ళ గాత్రంతో ఆలపించిన మాలవిక మరియు చక్రి గారికి శ్రీవారి కృప కలిగేలా ప్రదర్శించారు. మరి మీలో ఎంతమందికి ఈ సాంగ్ అంటే ఇష్టం? ఈ సాంగ్ పై మీ అభిప్రాయం ఏంటి అనే విషయాన్ని తెలియజేయండి. Thanks for watching.